హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఇలాగ quilt తయారు చేసుకున్నామండి. నేనైతే ఒక త్రీ శారీస్ తోటే ఈ quilt తయారు చేసుకున్నాను. ఈ విధంగా తయారు చేసుకున్నామండి. దీన్ని ఇలా ఎక్కడైనా గోడకి అలా తగిలించుకొని ఆరబెట్టుకునేదానికి కూడా ఇలాగా లూప్స్ కూడా కుట్టుకున్నామండి, ఫోర్ సైడ్స్. ఒకవేళ చలికాలం అయితే మనము బయట పడుకున్నప్పుడు దోమతెర మీద కూడా వీటిని పరిచేసుకోవచ్చండి. ఈ విధంగా నాలుగు సైడ్లు తగిలిచ్చేసామంటే దోమతెరలో నుంచి మంచు పడకుండా ఉంటుంది. ఇది ఎండాకాలము నేల మీద కింద వేసుకొని పడుకునేదానికి, చిన్నపిల్లలు ఉన్నప్పుడు పాసు యూరినల్స్ చేయకుండా అలాగే ఈ quilt వాడుకుంటూ ఉంటామండి మేము. దీన్ని అయితే నీట్గా కుట్టుకున్నామండి. దీన్ని ఎలా కుట్టుకున్నా ఇవైతే మనకి ప్రయాణాలకు కూడా కంఫర్ట్గా ఉంటాయండి. ఎక్కువ ప్లే స్పేస్ ఆక్రమించవు. ఇలా మడుచుకునేసి దీన్ని ఇలా ఒక కవర్లో పెట్టుకొని ఎక్కడికైనా తీసుకొని వెళ్ళొచ్చండి. ఇది కప్పుకునేదానికి బాగుంటుంది, పరుచుకునేదానికి కూడా బాగుంటుందండి మనకు. ఈ విధంగా చిన్నగా శారీసే కదండి, ఇలాగ చిన్నగా ప్యాకెట్ అవుతుంది. ఈ విధంగా క్యారీ చేయొచ్చు. అసలు దీన్ని ఎలా కట్ చేసుకున్నాము, ఎలా స్టిచ్ చేసుకున్నాము అని మన వీడియోలో చూసేయండి. మీకు ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, నాకైతే పూర్తి వాచ్ టైం తక్కువ ఉన్నందువల్ల మానిటైజేషను స్టాప్ అయిపోయిందండి. దానివల్ల మీరు మన వీడియోస్లోకి వెళ్ళి పాపులరు, ఓల్డెస్ట్, న్యూ వీడియోసు ఇవన్నీ కాస్త ప్లేలిస్టులు ఉంటాయండి. అందులో కూడా చూసి కాస్త వాచ్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. అందులో మీకు నచ్చినవి ఏవైనా చూసారంటే కాస్త నాకు వాచ్ టైం పెరుగుతుందండి, మరలా మానిటైజేషన్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక హెల్ప్ చేయండి. ఇది ఎలా కుట్ కట్ చేసుకున్నాము, ఎలా కుట్టుకున్నాము అని మన వీడియోలో ఇక చూసేద్దామండి. ఇక్కడ పాత శారీస్ తీసుకున్నానండి. మీకు నచ్చినన్ని చీరలు వేసుకోవచ్చండి ఇందులో. నేనైతే ఒక త్రీ శారీస్ తీసుకున్నాను. అందులో బెస్ట్గా ఉండే శారీ పైకి కిందకి క్విల్ట్కి వేసుకునేదానికి ఒకటి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న శారీస్కి ఇలా హార్డ్గా గుచ్చుకుంటూ ఉండేటటువంటి చెమ్కీలు ఉన్నటువంటి ఈ క్లాత్ అంతా పక్కకు తీసేస్తున్నానండి. అలాగే శారీకి కుట్టుకున్న ఫాల్స్ కూడా ఇప్పేస్తున్నాను. ఊరికి ప్లెయిన్ శారీ తీసుకుంటానండి, అంతే. ఇక్కడ నార్మల్గా అయితే ఒక ఇంచ్ టేప్ లెంత్ అండి, అంటే సిక్స్టీ ఇంచెస్ అండి. సిక్స్టీ ఇంచెస్ పొడవు తీసుకుంటే సరిపోతుంది. అయితే మా నేను శారీ పైకి కిందికి ఒకటే వేసే శారీని అయితే కొద్దిగా ఎక్కువ తీసుకుంటున్నానండి. అంటే అరవై సిక్స్టీ ఫోర్ ఉండేటట్టు తీసుకొని రెండు బిట్లు కట్ చేసుకుంటున్నాను. అదే రెండు బిట్లు ఒక మడత మీద ఒక folding two bits sixty four ఇంచెస్తో తీసుకుంటున్నానండి. మధ్యలో వేసుకునే దానికి కూడా ఈ గ్రీన్ క్లాత్, మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి గ్రీన్ క్లాత్ని అలాగే ఆ పొడవుతోటే మడిచి టూ ఫోల్డింగ్స్గా కట్ చేసి పెట్టుకుంటానండి. అలాగే ఈ చీరను కూడా మడిచేసుకుందామండి. రెండు మడతలు మడిచేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేస్తున్నానండి. ఇలా కట్ చేసేసానండి. ఇక్కడ చీరని ఒక పొర మీద పరుచుకుందామండి. మన కొలత ప్రకారం కట్ చేసి పెట్టుకున్న ఇంకొక శారీని కూడా దీని మీద పరిచేస్తున్నానండి. దీన్ని ఇలా పరిచేసుకున్నాము. మీరు ఎన్ని చీరలైనా ఈ విధంగా వేసుకోవచ్చండి. ఇంకొక చీర కూడా అలాగే కట్ చేసి వేసుకుందాం. దీనిపైనే ఇంకొక మడత వేస్తున్నానండి. ఇలా పరుచుకునేసినాక ఈ అడుగున ఒక పీస్ ఉంది కదండి, ఈ పీసుని జాగ్రత్తగా ఇలాగ తెచ్చేసి ఈ పైన ఇలాగా కవర్ చేయాలండి. కవర్ చేసి నీట్గా సర్దుకోవాలి దీన్ని. ఇలా పరిచేసుకున్న తర్వాత నీట్గా ఇక్కడ ఈ పొరలన్నీ ఇలా పెట్టుకునేసి మీరు పిన్స్ పెట్టేసుకోండి. పట్టేటట్టు ఇలా పిన్ను పెట్టేస్తు అక్కడక్కడ ఇలాగా పిన్స్ పెట్టేసేయండి. అన్ని పొరలు కదలకుండా ఇలా పిన్ను పెట్టేస్తున్నానండి. నేను ఈ క్లాత్కి కంప్లీట్గా ఇలాగా పిన్స్ పెట్టేసుకున్నానండి అన్ని చోట్ల. నేను ఇటు సైడ్ కూడా పెట్టేశానండి. చూడండి, ఇటు సైడు మొత్తం పిన్స్ పెట్టేశానండి ఊడకుండా. మీకు పిన్స్ కనబడతాయో లేదో తెలీదు. ఇలా పిన్స్ పెట్టేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి ఇలా చాప చుట్టినట్టుగా మధ్య మధ్యలో కూడా పిన్స్ పెట్టేశానండి కదలకుండా. కుట్టుకునేటప్పుడు పిన్ను అడ్డం వస్తే అప్పుడు పిన్ను తీసేస్తానండి. ఇలాగా చాప చుట్టినట్టుగా రోల్ చేసేస్తున్నాను.
ఇలా రోల్ చేసేసి ఇక ఒక ఎడ్జ్ నుంచి ఇలాగా స్టిచ్ వేసేసుకుందామండి. కంప్లీట్గా ఇలా వేసేసుకునేసి మరలా ఒక టూ ఇంచెస్ దూరంలో కానీ టూ త్రీ ఇంచెస్ దూరంలో కానీ మరలా ఒక స్టిచ్ వేయండి. అలా ఇది ఇలా ఇప్ప తీసుకుంటూ స్టిచ్ వేయండి. ఇది హాఫ్కి వచ్చేసిన తర్వాత మరలా ఈ పక్క నుంచి దీన్ని రోల్ చేసుకునేసి కుట్టుకున్న దాన్ని ఇటుపక్క మరలా వేసుకోండి స్టిచెస్. అలా కంప్లీట్గా వేసేసేయండి. ఒకవేళ మీరు స్ట్రైట్గా కుట్టలేరు అనుకుంటే దీనికి లైన్స్ వేసుకోండి. మనమైతే బొంత quilt ఇలా కుట్టేసుకున్నామండి. మొత్తము ఇలాగా అడ్డం స్టిచెస్ వేసామండి. ఇటు నిలువుకైతే నేను వేయడం వేయడం లేదండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇక ఈ ఎడ్జెస్ ఉన్నాయండి, ఈ ఎడ్జెస్కి ఇది ఇలాగా తీసుకొని ఒక ఫోర్ ఇంచెస్ విడ్త్ తోటి మార్క్ చేసుకుంటామండి. మార్క్ చేసి కట్ చేసుకున్న తర్వాత ఒక ఎడ్జి రెండు ఎడ్జిలు మడిచి కుట్టుకునేసి తర్వాత దీనికి పైపింగ్ లాగా వేసేద్దామండి. ఇలా కట్ చేసేసుకొని ఈ పీసులన్నీ మనము జాయిన్ చేసేసుకుంటామండి. జాయింట్ చేసుకున్న తర్వాత బిగినింగ్ నుంచి ఒక పొర తీసుకునేసి ఒక సైడ్ ఇలా మడిచి కుట్టేసుకోండి, ఇంకొక సైడ్ ఇలా మడిచి కుట్టేసుకోండి. తర్వాత దీన్ని మన క్విల్ట్కి ఎడ్జెస్ ఉన్నాయి కదండి, ఎడ్జెస్ని మధ్యలోకి పెట్టేసి ఇలా పెట్టేసి స్టిచ్ వేసేసామంటే అంచంతా నీట్గా కవర్ అయిపోతుందండి. ఈ విధంగా quilt మొత్తము కుట్టేసేయండి. ఇక్కడ మనం కుట్టుకున్న quilt అయితే తయారైపోయిందండి. ఈ ఎడ్జెస్ అంతా ఇలా క్లాత్ వేసి కుట్టేసుకున్నాము. నీట్గా ఉంటుందండి ఇలా కుట్టేసుకుంటే, ఏవి పోగులు బయటకు రాకుండా. ఇంకెక్కడన్నా ఎక్స్ట్రా పోగులు ఉంటే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనము quilt తయారు చేసుకున్నామండి. ఇది నేల మీద వేసుకున్న, మంచం మీద వేసుకున్న కంఫర్ట్గా ఉంటుందండి. ఇక్కడైతే నేను కొన్నే చీరలు వేశాను. మీరు ఎన్నైనా కూడా వేసుకొని కుట్టుకోవచ్చండి. నేను పైన అడుగున ఈ శారీ వచ్చేటట్టు వేసేసుకున్నాను. ఇది ప్రయాణాలకు కానీ ఇంట్లో వేసుకునే దానికి కానీ అనుకూలంగా ఉంటుందండి. ఇలా మె మర్చి పెట్టేసుకునేసి మనము ఎక్కడికైనా కూడా క్యారీ చేసుకోవచ్చు. ఈ విధంగా home made quilt తయారు చేసుకున్నామండి. పూర్వకాలం పెద్దవాళ్ళందరూ ఇలాగే మధ్యాహ్నం మధ్యాహ్నం పూట ఖాళీ టైంలో ఇలా కూర్చొని ఇలాంటివన్నీ తయారు చేసుకునే వాళ్ళండి. చాలా సూపర్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే. చేత్తో అయినా కూడా కుట్టుకోవచ్చండి. నేనైతే అడ్డం కుట్లు వేయలేదు, నిలువు కుట్లే వేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే నాకు వాచ్ టైం తక్కువ ఉందండి. మన వీడియోస్ ప్లేలిస్టు చూసి అందులో ఓల్డు, పాపులరు ఇవన్నీ వీడియోస్ కాస్త సెర్చ్ చేసి మీరు చూసారంటే కాస్త వాచ్ టైం పెరిగి నాకు హెల్ప్ అవుతుందండి. Thank you for watching.